ఇంగ్లాండ్తో జరుగుతున్న అండర్ నైన్టీన్ వన్డే సిరీస్లో భారత యువ ఆటగాడు వైభవ్ సూర్యవంశీ మరోసారి మెరిశాడు. మూడవ వన్డేలో అద్భుతమైన బ్యాటింగ్తో కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే ఎనభై ఆరు పరుగులు సాధించి భారత అండర్ నైన్టీన్ జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. ఈ మెరుపు ఇన్నింగ్స్లో ఆరు ఫోర్లు, రికార్డు స్థాయిలో తొమ్మిది సిక్స్లు ఉన్నాయి. స్ట్రైక్ రేట్ రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ నాలుగుతో వైభవ్ క్రీజ్లో తుఫాన్ సృష్టించాడు. అయితే నార్తన్ హాంప్టన్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో వర్షం కారణంగా ఒక్కో ఇన్నింగ్స్ను నలభై ఓవర్లకు కుదించారు. ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టు రెండు వందల అరవై ఎనిమిది పరుగులు చేయగా భారత్ అండర్ నైన్టీన్ జట్టు రెండు వందల అరవై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగింది. లక్ష్యం భారీగా ఉన్నప్పటికీ వైభవ్ సూర్యవంశీ ఆరంభం నుంచే దూకుడుగా ఆడడం ప్రారంభించాడు. కేవలం ఇరవై బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకుని అండర్ నైన్టీన్ వన్డేలలో వేగవంతమైన అర్ధ సెంచరీ చేసిన భారత బ్యాట్స్మెన్లలో రిషబ్ పంత్ తర్వాత రెండో స్థానంలో నిలిచాడు. తన ఇన్నింగ్స్ మొత్తంలో ఇంగ్లాండ్ బౌలర్లను ఉతికారేసిన వైభవ్ మైదానం నలుమూలలా బౌండరీలు, సిక్స్లతో అలరించాడు. ముఖ్యంగా తొమ్మిది సిక్స్లతో అండర్ నైన్టీన్ వన్డేలో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు కొట్టిన భారత ఆటగాడిగా కొత్త రికార్డు సృష్టించాడు. ఇంతకు ముందు ఈ రికార్డ్ మన్దీప్ సింగ్ పేరు మీద ఉంది. అతను ఎనిమిది సిక్స్లు కొట్టాడు. వైభవ్ సూర్యవంశీ మెరుపు ఇన్నింగ్స్తో భారత అండర్ నైన్టీన్ జట్టు విజయానికి బలమైన పునాది వేశాడు. వైభవ్ అవుట్ అయిన తర్వాత కనిష్క చౌహాన్ అలాగే ఆర్ఎస్ అంబరీష్ ఇద్దరు కూడా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్తో జట్టును విజయ తీరాలకు చేర్చాడు. దీంతో భారత్ అండర్ నైన్టీన్ జట్టు నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించి ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండు ఒకటితో ఆతిథ్యాన్ని సంపాదించుకుంది. అయితే ఇదంతా కూడా మన ఐపీఎల్ చిచ్చర పిడుగు వైభవ్ వల్లే.